నమస్తే అండి, హరిబాబుని మాట్లాడుతున్నాను. మనకున్న రకరకాలైన ఈ పళ్ళ చెట్టులో ఇది ఒక గమ్మత్తైన పండు అండి. ఇది ఈ పళ్ళు మీరు చూస్తారు, గ్రామ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకైతే మీకు పరిచయాలు ఉంటాయండి. నక్కేరి పళ్ళు అంటారు, గమ్ ఫ్రూట్ అంటారు, ఇరికి పళ్ళు అంటారు. ఇంగ్లీష్లో అయితే ఇదిగో lasoda అంటారు, lasoda అంటారు, ఇరికి పళ్ళు అంటారు. ఈ పండు వచ్చేసరికి ఎర్రగా దరిదాపు గులాబీ, లేత గులాబీ రంగులోకి వస్తాయి పళ్ళు. గమ్ము గమ్ముగా ఉంటుందండి, తుమ్మ బంక తిన్నట్టు ఉంటుంది. ఈ పళ్ళల్లో కూడా విటమిన్స్ మినరల్స్ ఉంటాయండి, విటమిన్స్ మినరల్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో ఉంటుందండి, ప్రతిదీ సీజనల్ ఫ్రూటు. మన వాళ్ళల్లో ఊళ్ళలో ప్రతి ఊళ్ళల్లో మా గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళకైతే కాలువ కట్టల మీద ఎక్కడ పడితే అక్కడ ఉండే ఈ ఇరికి పళ్ళ చెట్లు మా చిన్నతనంలో మేము తినేవాళ్ళం. కాకపోతే గమ్ము గమ్ముగా ఉంటుంది బాగా. మన మామిడికాయ సపోటాకాయలాగా తీపి ఉండదు, కానీ ఏ పళ్ళు లేని రోజులు ఇది తినేవాళ్ళం. గమ్ ఫ్రూట్గా ఇది తినేసేవాళ్ళం, కలేకాయలతో పాటు ఇది కూడా తినేవాళ్ళం. సో ఇది గమ్ ఫ్రూట్, ఇది ఇరికి పళ్ళు అంటారు. బాగా ఇది నాటు జాతి, అటవీ జాతి చెట్టు అండి. ఇది మొండి చెట్టు, ఇది చాలా మొండి చెట్టు. ఇది ఎండలో కాస్తుంది, అడవిల్లో కాస్తుంది, ఎక్కడ పడితే అక్కడ కాస్తుంది. ఇది మన దగ్గర ఉన్న రకరకాలైన పళ్ళ చెట్టుల్లో ఈ ఇరికి పళ్ళు, ఈ గమ్ ఫ్రూట్ కూడా మనకు ఒక వెరైటీ అనమాట. ఇది పెట్టండి, నేను కూడా అన్ని చెట్లతో ఇది కూడా ఒక వెరైటీగా పెట్టాను. పెట్టి కూడా ఇది 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు అయిందండి, 3 years అయింది పెట్టి. ఇది బాగా వస్తుంది, ఇది చెట్టు అద్భుతంగా ఉంటుందండి. చూడండి, బాగా ఆకు కూడా చాలా మందంగా ఉంటుంది, మర్రి ఆకులాగా ఉంటుంది, కానీ దాని ఆకు కన్నా కూడా చాలా మందంగా ఉంటుందండి ఇది. చూడండి, ఇదిగో సౌండ్ కూడా వస్తుంది, ఇరుస్తుంటే సౌండ్ కూడా వస్తూ ఉంటుంది, బాగా మందపాటి ఆకు. సో మనకున్న విశిష్టమైన పళ్ళ చెట్టుల్లో ఈ ఇరికి పళ్ళు కూడా ఒక వెరైటీ ఫ్రూట్ అండి.